హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈరోజు అంబికా వెడ్డింగ్ మాల్లో ఉన్నానండి. ఆషాఢం వచ్చేస్తుంది కాబట్టి మన అంబికా వెడ్డింగ్ మాల్లో కూడా ఆఫర్స్లో పట్టు చీరలు అయితే ఇస్తున్నారు. సో చాలా వెరైటీస్ పెట్టారు మనకి ఇక్కడ, ఇవన్నీ కూడా ఆఫర్లోనే ఇస్తారంట. సో హసీనా అయితే ఉంది ఆషాఢం స్పెషల్ కలెక్షన్తో. ఆఫర్స్ ఏంటి ఒకసారి కానీ
ఈరోజు శారీస్ అన్నీ మనకి బై వన్ గెట్ వన్లో ఉన్నాయి. పట్టు శారీస్ అన్నీ మనకి 1100 నుంచి 5000 వరకు ఉన్నాయి మేడం. మనం చూపించే వీడియోలో ప్రతి ఒక్కటి ఆఫర్ ఉంది.
1100 నుంచి
1100 నుంచి 5000 వరకు పట్టు చీరలు అన్ని ఆఫర్లో ఉన్నాయి. Special offer
special offer Ashadham బోనాల కోసం.
Ashadham
సో అంతేకాకుండా మనకి అంబికా వెడ్డింగ్ మాల్లో అండి ఒక్క చీర తీసుకున్నా కూడా అంటే 1000కి పైగా అయితే ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు.
ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సిఓడి కూడా ఉంది మన దాంట్లో.
సిఓడి ఆప్షన్ కూడా ఉంటుంది. ఇంకా చక్కగా మనం ఇంట్లోనే ఉండి చీర ఆర్డర్ చేసుకొని చీర వచ్చిన తర్వాత డబ్బులు అయితే పే చేయొచ్చు. ఇలాంటి ఆప్షన్ కూడా మనకి అంబికా వెడ్డింగ్ మాల్లో ఉంటుంది. అండ్ ఎక్కువ అయితే మనం పట్టు చీరలు చూపిస్తుంటాము, కాకపోతే ఇక్కడ ఫ్యాన్సీ చీరలు ఉంటాయి, కిడ్స్ కలెక్షన్ ఉంటుంది, డ్రెస్సెస్ ఉంటాయి.
పట్టు చీరలు మెయిన్
అంటే ఆల్ ఇన్ వన్ షాప్ అని చెప్పాలి, complete family wedding mall అట్లా.
complete
సో ఈరోజు మనకి ఆఫర్లో ఏ ఏ చీరలు ఉన్నాయో అవన్నీ చూద్దాం. ఫస్ట్ చీర అండి, మంచి రాయల్ బ్లూ కలర్లో ఉంది చూసారా.
అవును, డార్క్ కలర్ కాంబినేషన్ మంచిగా, రెడ్ కలర్ పళ్ళు, same red colour blouse madam.
పళ్ళు ఇదండి, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లో ఇట్లా ఇచ్చారు. ఇది కూడా పన్నా పెద్దదిగా ఉంది. ఏం చీరలు ఇవి అసలు?
ఇవి ఫ్యాన్సీ బనారస్ శారీస్ మనకి కొంచెం పట్టు స్టైలే ఉంటాయి.
ఫ్యాన్సీ బనారస్.
చూడండి ఎంత బాగుందో పట్టులా
చూడ్డానికి అంతా కూడా పట్టు చీరలాగా డిజైన్ తీసుకున్నారండి. లైట్ వెయిట్ ఉంటుంది, చాలా లైట్ వెయిట్.
శారీ మొత్తం ఉంటుంది. ఇదే మొత్తం బ్రోకెట్ డిజైన్ ఉంటుంది శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇదే డిజైన్ ఉంటుంది. ఇందులో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి చూడండి మనకి. మంచి కలర్ చార్ట్ ఇది
కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి. ఎల్లో, ఎల్లో పింక్ అండి.
అమ్మవారి స్పెషల్ కలర్. అంటే బోనాలకి ఎక్కువ ఇలాంటివే ప్రిఫర్ చేస్తారు కదా.
అవును, బోనాలు కదా. ఎల్లో కానీ గ్రీన్, రెడ్ అలా.
పింక్
పళ్ళు బ్లౌజ్ ఇట్లా ఉంటాయి.
చాలా బెస్ట్ శారీస్ మేడం ఇవి పెట్టడానికి కానీ మనం కట్టుకోవడానికి కానీ. లైట్ వెయిట్, అసలు వెయిట్ అనేది ఉండదు శారీ, చాలా లైట్ వెయిట్ ఉంటుంది చూడండి.
పింక్ బాగుంది,
పింక్ అంటే డబుల్ షేడ్ ఇది చూడండి, మనకి డ్యూయల్ షేడ్ వస్తుంది.
కళ్ళనెత్తిలో వచ్చిందండి.
సేమ్ ఇలా పళ్ళు బ్లౌజ్ సేమ్ మనకి బార్డర్ ఎలా ఉందో అలానే ఉంటుంది పళ్ళు బ్లౌజ్.
డిజైన్స్ చాలా ఉన్నాయి. బార్డర్ కలర్లో పళ్ళు బ్లౌజ్ ఉంటాయి.
దీంట్లో ఇట్లా డిజైన్స్ వస్తాయి. అవును, ఇలా వస్తాయి డిజైన్స్.
ఈ కలర్ కూడా బాగుంది. ఇంకా కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ ఉంటాయండి.
ఇది ఇట్లా పైతానీ బార్డర్స్ కావాలన్నా కూడా ఉంటాయి మనకి. మనం పైతానీ బార్డర్లో కూడా చూసుకోవచ్చు.
ఇది బార్డర్ చేంజ్ అయింది సరే, బాగుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంది.
చాలా స్మూత్ ఉంటుంది మెటీరియల్. మీరు ఒకసారి చూడండి,
లావెండర్
మీరు చూసి మన సబ్స్క్రైబర్స్కి చెప్పండి స్మూత్ ఉందని.
అదే, ఎందుకంటే నేను పట్టుకొని చూస్తున్నాను కదా, బాగుంది క్లాత్.
కలర్ చార్ట్ కూడా చూడండి, డిఫరెంట్ డిఫరెంట్, ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా ఉంటుంది మంచిగా.
ఇవైతే ఇప్పుడు చీరల్లానే కాదండి, ఎందుకంటే బార్డర్ పెద్ద బార్డర్ కదా, హాఫ్ శారీస్ అట్లా కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఎట్లాగో పండక్కి హాఫ్ శారీస్ తీసుకోవాలనుకుంటే కుట్టించుకోవచ్చు పిల్లలకి.
కలర్ కూడా బాగుంది, మెహందీ గ్రీన్.
అందుకే వెయిట్ చేసి చేసి బెస్ట్ శారీస్ ఇవ్వాలని
లేట్ అయింది.
లేట్ చేసిన లేటెస్ట్ డిజైన్స్ చూసుకోండి ఎంత బాగున్నాయో శారీస్ అన్ని.
అవును, ఇవి ఇప్పుడు ఆఫర్లో ఇస్తారు కదా మనకి.
మంచి ఆఫర్, చాలా మంచి ఆఫర్ ఉంది మేడం శారీస్ పైన.
ఆఫర్ ఏంటి? బాగుంది చూడండి, ఇది నెమలి పింఛం కలర్ అంటాం కదా, మెజంతా షేడ్.
ఇదిగోండి,
ఇట్లా కొంచెం లైట్ షేడ్లో కావాలంటే ఇలా చూడొచ్చు.
నాలాగా ఉన్న వాళ్ళకి ఇదిగోండి.
<laughs>
అంటే మరీ నలుపు అనుకోలేను లేండి, అందుకే అట్లా చెప్తున్నా. కొంచెం నార్మల్గా ఉన్న అంటే వద్దు, ఒప్పుకోను నేను.
మరి నలుపు అనుకోవద్దా నిన్ను? కొంచెం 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 తెలుపు
కొంచెం కొంచెం నాలాగా ఉన్న వాళ్ళకి నాలాంటి చీరలు అట్లయితే బాగుంటుంది.
<laughs> అట్లా.
అది అంటే కాదు మేడం, నాకన్నా ఒక కొంచెం నల్లగా ఉన్న వాళ్ళ పరిస్థితి
అసలు నిన్ను ఎవరు అనలేదు, నీ అంతలో నువ్వే అనుకుంటున్నావు. మళ్ళీ ఏదో కాంట్రవర్సీ చేద్దామని.
అనుకోవాలా, బాగుంటది కదా అట్లా అనుకుంటే కూడా. ఏ అంటే కొంతమంది అంటారు కదా, నువ్వేం నల్లగా ఉన్నావు అమ్మా, తెల్లగానే ఉన్నావు కదా అని అంటారు కదా, ఆ మాట కోసం అన్నట్టు.
ఇప్పుడు మొత్తానికి ఏంటంటే హసీనా తెల్లగానే ఉందని మనం చెప్పాలన్నమాట, అందుకోసం ఇదంతా
నల్లగా చెల్లగా చీర కట్టుకుంటే అసలు
మళ్ళీ వేరే దారిలోకి వచ్చేసింది.
అదిరిపోవాలా. ఈ శారీస్ ఆఫర్ వచ్చేసి నార్మల్ అయితే మనం అమ్మే ప్రైస్ 2300, బయట ఇంకా 2500 అట్లా కూడా ఉన్నాయి ఈ శారీస్. ఇప్పుడు 2200కి 2 saris, buy one sari get one free.
Yeah, 2200 రూపీస్కి 2 శారీస్ అండి, 2 చీరలు వస్తాయి మనకి బోనాల పండుగ సందర్భంగా.
2 saris మంచిగా, ఒకటి అమ్మవారికి ఒకటి మనకి, ఎంత బాగా కట్టుకోవచ్చు.
అవును, అమ్మవారికి పెట్టడానికి కూడా మంచి కలర్స్ ఉన్నాయి కదా.
ఇందులో బ్లాక్ అసలు మిక్స్ ఉండదు మేడం. చాలా మంది బ్లాక్ మిక్స్ ఉంటుంది అని అట్లా కూడా అనుకుంటారు, బ్లాక్ ఏం మిక్స్ ఉండదు.
అవును,
మంచిగా హాఫ్ శారీస్ కుట్టించుకున్నా కిరాకులు ఉంటాయి. ఇక బోనాలు అంటేనే యూత్ ఫెస్టివల్ కాబట్టి ఇంకా అదిరిపోవచ్చు.
యూత్ ఫెస్టివల్ అంట.
అంటే మాది,
మీ ఏయ్
సారీ మనదైతే
అమ్మా
ఇది
ఇట్లా.
2200.
నెక్స్ట్ చూద్దాం. ఇంకా మీడియం బార్డర్తో అండి సెమీ కంచి శారీస్ అయితే వచ్చేసాయి. మంచి పేస్టల్ కలర్స్ కూడా ఉన్నాయి.
బాగుంది కదా మేడం శారీ, లైట్ వెయిట్ ఉంది చూడండి శారీ కూడా, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. శారీ మొత్తం ఇదే డిజైన్ ఉంటుంది మనకి. పట్టు ఇది అంటే సెమీ పట్టు, మనకి లోపల కూడా తట్టకుండా ఉంటుంది.
బాగుంది. అదే సెమీయే కానీ బాగుంది.
చాలా మంది ఇదే భయపడుతున్నారు, లోపల తడుతుంది బ్యాంగిల్స్ అది ఇదని. ఇదేమి ఉండదు, చాలా బాగుంటుంది వీవింగ్ అయితే,
అట్లా అస్సలు లేదండి ఇది. అంటే దారాలు అట్లా లేచినట్టు అస్సలు అస్సలు అలా లేదు. ఇది చాలా స్మూత్ ఫినిషింగ్ ఉంది, క్లాత్ మెత్తగా ఉంది.
స్మూత్ ఉంటుంది ఫినిషింగ్ కూడా.
ఇది పళ్ళు, ఇది కట్ చెంగు కూడా కొంచెమే ఇట్లా గ్యాప్ వచ్చింది.
బ్లౌజ్ ఏమో ఇది శారీ మొత్తం స్టార్టింగ్ నుంచి ఉంటుంది శారీ అంతా, తట్టుకోకుండా మంచిగా ఉంటుంది, నీట్గా ఉంటుంది. అదొకటి చూడొచ్చు అందరూ. దీంట్లో కలర్ చార్ట్,
కొన్ని డిజైన్స్ అయితే చూద్దాం ఇందులో.
ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయి. ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క డిజైన్ చూపిస్తాను నేను. బెస్ట్ డిజైన్స్.
మంచి ఎల్లో అండి, లెమన్ ఎల్లోకి పింక్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు.
గోల్డ్ అండ్ సిల్వర్ జరీ చూడండి, రెండు మోటివ్ డిజైన్స్ ఉన్నాయి ఇందులో.
యాంటిక్ జరీ వీవింగ్ అండి.
చాలా బాగుంది.
సో ఒకసారి స్టోర్కి రండి, ఎందుకంటే చాలా రకాల చీరలపై ఆఫర్స్ అయితే రన్ అవుతున్నాయండి.
ఆషాఢం కాబట్టి స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి. స్టోర్కి వస్తే ఇంకా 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 ఎక్కువ చూడొచ్చు.
చూడొచ్చు. ప్లస్ ఏంటంటే వీడియో తీద్దామని వీళ్ళు స్టాక్ పెట్టినా కూడా సోల్డ్ అవుట్ అయిపోతున్నాయంట.
కస్టమర్స్ తీసుకుంటున్నారు,
అందుకనే 2-3 సార్లు షూట్ క్యాన్సిల్ అయింది కూడా.
క్యాన్సిల్ కూడా అయిపోయింది. ఈ శారీస్ అయితే చాలా అంటే చాలా రన్నింగ్లో ఉన్నాయి మేడం, ఫుల్ వెళ్ళిపోతున్నాయి. అంటే వీక్లీలా 1000 శారీస్ ఈజీగా అమ్మేస్తున్నాము.
అదే అదే
ఆఫర్ కూడా ఈ రోజే పెట్టాము. అసలు చాలా బాగున్నాయి.
యా,
ఆఫర్ లేకుండానే మస్తు అమ్మేసినాము. ఆఫర్ చెప్తే ఇంకా మీరు షాక్ అవుతారు.
అదే ఆఫర్ అంటే వీడియోలో షేర్ చేయకముందే సోల్డ్ అవుట్ అయిపోతున్నాయి, అందుకని. ఇంకా డిజైన్స్ ఉన్నాయండి, ఒకసారి చూద్దాం.
ఇదిగోండి చూడండి, దీంట్లో చూపిస్తాను కలర్స్. ఇంకో ఇట్లా దీంట్లో డిజైన్స్ ఒకసారి చూసుకోండి. సేమ్ డిజైన్లో ఇగో ఇట్లా సేమ్ డిజైన్లో కావాలన్నా మనకి కలర్ చార్ట్ ఉంటుంది. మళ్ళీ అలాగే డిజైన్స్ కావాలన్నా కూడా ఉంటాయి. దీంట్లో మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి, మంచి మంచి కలర్స్ ఉన్నాయి, చూసుకోండి.
ఇది కూడా బాగుంది కదా, సీ గ్రీన్ లో రోజెస్ వచ్చినాయి మొత్తం.
చాలా బాగుంది సీ గ్రీన్.
ఇప్పుడు వీటి కాస్ట్ ఎంత?
వీటి కాస్ట్ చెప్తాను. నార్మల్గానైతే మనం సేల్ చేసే ప్రైస్ 2500, 2800 వరకు సేల్ చేసాం కదా. ఇప్పుడు మనకి స్పెషల్ ఆఫర్ ఉంది మేడం, ఓన్లీ 1900 రూపీస్ మాత్రమే.
ఓకే, ఓ 1900 రూపీస్ అండి.
ఎంత మంచి ఆఫర్ చూడండి, 1900 రూపీస్ శారీస్.
అసలు అంటే లైట్ టిష్యూ వచ్చేసి ఎంత బాగా కనబడుతున్నాయి చూడండి, చాలా సాఫ్ట్గా కట్టుకుంటే కూడా అంటే ఫ్యాబ్రిక్ అనేది బాగుంటుంది, ఎక్కడ ఏం గుచ్చుకోకుండా చాలా బాగుంటుంది.
చాలా మంది రెడ్లు, గ్రీన్లు, పింక్లు కట్టి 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 అలసిపోయిన కస్టమర్స్కి బెస్ట్ శారీస్. ఎందుకంటే అన్ని పేస్టల్ కలర్స్ ఉంటాయి ఇందులో. వెతికి మంచి నీట్గా డీసెంట్ కలర్స్.
ప్లెజెంట్ కలర్స్ తీసుకొచ్చారు. హసీనా డీసెంట్గా అయిపోయింది ఈ మధ్య.
అయ్యో నిజంగా నా అలాగనే నేను కూడా చీరలు తెచ్చుకుంటున్నాను. ఎప్పుడు ఇక్కడే ఉంటున్నా కదా మేడం, ఇక్కడిది కూడా అలవాటు చేసుకోవాలి కదా.
మారిపోయిన హసీనా, breaking news, breaking news.
అదే పెడతారా ఏంది కొంపదీసి. ఇదిగోండి శారీస్ చూడండి ఎంత బాగుంది, 1900 రూపీస్.
1900. అలాగే ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు. క్యాష్ ఆన్ డెలివరీ కావాలన్నా కూడా ఇస్తారండి. క్యాష్ ఆన్ డెలివరీకి మనకి షిప్పింగ్ ఛార్జెస్ పే చేయాలి, 150 రూపీస్ పే చేయాలి.
150 రూపీస్ అంతే మేడం. 150 రూపీస్ పే చేస్తే ఇంటి అసలు ఆ డౌట్ కూడా అవసరం లేదు. ఆ 150 కూడా ఎక్స్ట్రా అసలు మీరు ఇంకా పేమెంట్ చేసేస్తే చాలా. ఇది బాగుంది కదా, తీసుకుంటారా మీరు?
బాగుంది. అన్నీ నేనే తీసుకోవాలి, నువ్వెప్పుడు తీసుకుంటావు మరి?
నేను తీసుకున్న టైం ఉంది ముందు మొత్తం అన్ని తీసుకుంటా అంతే అంటారా?
నీకే అవసరం ఇప్పుడు.
చూడండి colours, off white, ఇవన్నీ కలర్స్ జస్ట్ 1900 రూపీస్ మాత్రం.
off white, off వైట్కి green border అండి.
అవి వెళ్ళిపోతూనే ఉంది చీర, అట్లా ఉంటుంది మన దగ్గర, అయిపోతూనే ఉంటుంది.
ఇలా ఇలా చూపిస్తుంటే ఇట్లా సోల్డ్ అవుట్ అయిపోతూ ఉంటాయి. నాకేమో మళ్ళీ భయం వేస్తూ ఉంటుంది, కామెంట్స్లో ఈ చీర లేదన్నారు, మీరు వీడియో రిలీజ్ చేశారు, చీరే లేదు అని నాకు వస్తుంటాయి.
కొన్ని ఓపెన్ చేస్తున్నా చూడండి శారీస్ ఎంత బాగున్నాయో.
చేయండి చేయండి
1900 రూపీస్కి ఇంత మంచి శారీస్ అంటే గంటేసి తీసుకోవచ్చు.
చేయండి హసీనా గారు.
అంతే అంటారా? బాగుంది కదా శారీస్. లిమిటెడ్ స్టాక్ ఉంది మేడం. స్టాక్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ వచ్చిన తర్వాత స్టాక్ లేదు అది ఇది అనుకోకూడదు. లిమిటెడ్ స్టాక్ ఉంది, తొందరగా వచ్చి తొందరగా తీసుకోవచ్చు. ఇంకా వీడియో రిలీజ్ అయిన వెంటనే మీరు తీసుకుంటే ఇంకా బెటర్.
అదే.
అంతే.
సో ఇదనమాట 1900 రూపీస్.
1900 రూపీస్కి ఇన్ని శారీస్ వస్తాయి, ఆలోచన చేయకూడదు.
ఇట్లా ఓపెన్ చేస్తే ఇంకా బాగా అనిపిస్తున్నాయి. ఏ డిజైన్ ఏంటి అనేది మనకు క్లియర్గా తెలుస్తుంది చూడండి.
క్లియర్గా వీడియో కాల్లో కూడా వాళ్ళు ఇంతే ఓపికతో చూపిస్తారు, ఇంకా ఎక్కువ డిజైన్స్ కూడా చూపిస్తారు. స్క్రీన్ పైన నెంబర్స్కి ఫోన్ చేస్తే వాళ్ళే చూసుకుంటారు.
స్క్రోల్ అవుతూ ఉంటాయి. హసీనా డైరెక్షన్లో టీం అందరూ మీకు బాగా చూపిస్తారు. సో అది ఇంకొక డిజైన్.
ఇది మంచి రేషం శారీస్ చూడండి. రేషంలో మీనాకారి జరీ మనకి చూడండి. మొత్తం శారీ అంతా చిన్న చిన్న చిట్టి చామంతులు వచ్చినాయి. ఇప్పుడు వచ్చినాయి అమ్మ, అప్పటి నుంచి వెతుకుతున్నా ఏడున్నాయా అని, ఇప్పుడు వచ్చినాయి నా చామంతులు.
ఇప్పుడు వచ్చినాయి.
శారీ మొత్తం ఉంటది డిజైన్ అంతా, ఎంత బాగుంది చూడండి. లైట్ వెయిట్ ఇది కూడా.
లైట్ వెయిట్ ఉంటుంది. ఇది పళ్ళు అండి, బ్లౌజ్.
ఇది బ్లౌజ్. మా చీరల గురించి నేను చెప్తే నువ్వు అంటే బాగుండదు, మీరు చెప్తే ఇంకా బాగుంటది.
ఒక్కసారి కొంచెం ఇట్లా
ఎంత మెత్తగా ఉంది చూడండి శారీ.
నా ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు చెప్పడానికి ఛాన్స్ ఇస్తావా నువ్వు అట్లా?
అయితే ఇప్పుడు ఏం మాట్లాడండి, ఇప్పుడు మీరే చెప్పాలి మొత్తం. చీరలు బాగున్నాయా చూడండి, ఎంత బాగున్నాయో మెత్తగా.
బాగున్నాయి అనే చెప్పాల్సి వస్తుందండి, అంతే.
మీ నోటితో వింటే మాకు చూసే వాళ్ళకు కూడా తృప్తి, నిజంగా బాగున్నాయేమో అందుకే చెప్తున్నారేమో అని. ఎంత బాగుంది చూడండి, అసలు డిజైన్ చూస్తుంటే నిద్ర వస్తుంది,
నిద్ర వస్తుందా? అసలే నిద్ర మొత్తం వదులుతుంది అని చెప్పాలి, నిద్ర వస్తుంది అని చెప్తుంది.
అంత నీట్గా ఉంది మళ్ళా. అదే అట్లా అనబోయి ఇట్లా అన్నాను అనుకోండి.
ఫ్లోలో నిజాలు బయట పడతాయి.
ఇది కూడా ఎంత బాగుంది చూడండి డిజైన్, చాలా బాగుంది.
పింక్కి ఈ మీనాకరీ ఫ్లవర్స్ అనేవి స్పెషల్ అండి ఈ చీరల్లో.
ఇది పెద్ద ఫ్లవరు, ఇంతసేపటిది చిన్న ఫ్లవర్. మీడియం ఫ్లవర్స్ కూడా ఉంటాయి, ఎవరికి ఎట్లా నచ్చితే అట్లా.
బ్లౌజ్
నేను వీడియోకి చాలా తక్కువ తీసుకొచ్చాను మేడం శారీస్, ఎందుకంటే
ఎక్కువ టైం వీడియోలో చేయాలంటే కష్టం, మనల్ని ఇబ్బంది పెట్టొద్దని అట్లా.
ఇంకా టైము అంతా లేదు కాబట్టి. అట్లని కాదులేండి, ఇబ్బంది శారీస్ చూపించడం అసలు ఇంకా కాసేపు ఉన్నా ఉంటా.
ఇంకెట్లా?
ఇంత మంచి శారీస్ మీతో పాటు నేను కూడా చూడొచ్చు కదా.
ఇప్పుడే నిద్ర వస్తుందన్నావు. ఇది చూడండి, సీ గ్రీన్ చాలా బాగుంది.
అట్లే నిద్ర వస్తే ఇంత గట్టి గట్టిగా అరుస్తాను.
పీచ్ కొన్ని
బాగున్నాయి చీరలు, నిజంగా చెప్పండి, చీరలను చూస్తూ ఉండొచ్చు, అంత బాగున్నాయి అని చెప్తున్నా.
నాకైతే ఏం బోరు కొట్టదు, నాకేం నిద్ర రాదు ఎప్పుడు చీరలు చూస్తుంటే.
అంతే అంటారా?
ఖాళీ ఉంటే నిద్ర వస్తుంది.
చీరలు మొత్తం చూడండి కలర్స్. ఇందులో మీకు రేట్ చెప్తా, రేట్ చెప్తే నిజంగా షాక్ అవుతారు.
చూసినా కానీ రేట్ చెప్పలేదు కదా.
శారీస్ ఇవి
బాగుంది, లైట్ పింక్, ఈ ఫ్లవర్స్ ఇంత బాగా కనబడుతున్నాయి చూడండి.
చూడండి, చిన్న చిన్న ఫ్లవర్స్, చిట్టి చిట్టి ఫ్లవర్స్. నార్మల్గా మనం ఇవి సేల్ చేసే ప్రైస్ 2900 to 3000 4000 వరకు ఉంటాయి ఇందులోనే డిజైన్స్. ఈ శారీ వచ్చేసి మనకి 4500. Buy one sari get one free.
4-5కి 2 saris.
2 saris అద్దరిపోయే ఆఫర్ కదా
Okay okay. ఇది అసలు
ఇది కదా ఆఫర్ అంటే.
ఇది కదా ఆషాఢం అంటే,
ఇది కదా ఆషాఢం అంటే, ఇది కదా ఆఫర్ అంటే. ఇంకా వేసుకో డైలాగ్స్.
ఇంకొస్తలేవు ఇక. ఇదిగోండి ఇవన్నీ శారీస్ అన్నీ ఓపెన్ అంటే ఒక 2-3 ఓపెన్ చేస్తున్నాను ఐడియా కోసం. ఇవన్నీ అంతే 4500కి ఒక చీర తీసుకోవచ్చు, ఇంకో చీర మేమే ఫ్రీ ఇస్తాం. అంతే, మీరు ఒకటే చీరకు పేమెంట్ చేయాలి, మేము 2 చీరలు ఇస్తాం.
పీచ్ కూడా బాగుందండి, చూసారా? 4,500కి 2 శారీస్.
4500కి 2 శారీస్, అస్సలు మిస్ అవ్వకుండా తీసుకోండి, లిమిటెడ్ స్టాక్ ఉంది.
లిమిటెడ్ స్టాక్ అండి ఇవన్నీ కూడా. కొంచెం తొందరగానే మనం రావాలి, లేదంటే ఆన్లైన్ ద్వారా అయినా తీసుకో. సో గద్వాల్ శారీస్ వచ్చాయండి ఇప్పుడైతే.
చూడండి ఎంత బాగుందో. అంటే ఇది మనకి ప్రీమియం క్వాలిటీలో ఉండే గద్వాలు, మంచి సెమీ, కానీ ఇది మనకి కాటన్ ఉంటుంది చూడండి, ప్యూర్ కాటన్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఆహాహాహా. క్వాలిటీ అర్థమైపోతుంది. ఆహాహా. అంటే మనకి పట్టులో ఒక షైన్ ఉంటుంది కదా, సేమ్ ఆ ఫీల్ అట్లా ఉందండి.
సేమ్ అలానే ఉంటుంది.
అంటే సెమీలోనే, కాకపోతే ఇప్పుడు మార్కెట్లో మనం చూసే రెప్లికా శారీస్ అలాంటివి అస్సలు కాదు, ఇది వేరే. ఇంకా మీకు వస్తే ఆ ఫీల్ చూస్తే అర్థమైపోతుంది.
ఎంత బాగుంది అంటే సేమ్ ప్యూర్ లానే ఉంటుంది మనకి. 12,000 13,000లో ఉంటాయి కదా, సేమ్ అలానే చేపించాము ఇవి.
అలా ఉంది. కొన్ని చూద్దాం ఇందులో కలర్స్ డిజైన్స్ ఇట్లాగా.
ఇందులో కొన్ని కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది.
Light blue colour.
Light బ్లూకి డార్క్ బ్లూ, మొత్తం శారీ అంతా మొత్తం ఉంటుంది. ఇది మొత్తం ప్రింట్ అంతా శారీ అంతా ఉంటుంది. ప్యూర్ కాటన్ ఇది మనకి, కాటన్ సిల్క్ మిక్స్. ఇది డిజైన్స్ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఉంటుంది, చాలా బాగుంటుంది డిజైన్స్, కలర్స్.
ఓకే.
ఇంకా ఇలా ఇది ఒకటి ఒకటి. ఇప్పుడు ఎక్కువ ఇలా అడుగుతారు కదా అమ్మవారికి పెట్టడానికి, కట్టుకోవడానికి, కొంచెం లైట్ వెయిట్గా తీసుకుంటారు కదా. ఈ శారీస్ పెద్దవాళ్ళు కట్టాలని కూడా ఏమీ లేదు, అందరు కడుతున్నారు ఇప్పుడు, చాలా బాగుంది.
ఇప్పుడు అంత ట్రెండ్ కదా, ఎవరైనా కట్టేసుకోవచ్చు. ఇంకొన్ని కలర్స్ చూద్దాం. ఇప్పుడు ఏంటి కాస్ట్ ఎట్లాగా, ఆఫర్ ఏంటి ఇవి?
ఇదిగోండి ఇవి కలర్స్ చార్ట్. ఇవి ఆఫర్ ఉంది మేడం. నార్మల్గానైతే మనం సేల్ చేసే ప్రైస్ 4500, ఇప్పుడు మనకు ఆఫర్లో 3500కి వస్తుంది.
3500 అండి.
500.
అంటే ఇవేంటంటే మార్కెట్లో 6000, 6500 బయట సేల్ చేస్తున్నారు అట్లా. ఇలాంటి క్వాలిటీ
అవును, చాలా ప్యూర్ అని చెప్పి అమ్ముతున్నారు ఇవి సేమ్ చీరలు. కానీ మనకి చూడండి చాలా నీట్గా ఉంటాయి కలర్ కాంబినేషన్స్ కూడా.
అలా ఇవ్వదు కదా, జెన్యున్గా ఏ క్వాలిటీ ఉంటే అదే క్వాలిటీ చెప్పాలి.
అదే చెప్పాలి, అదే
అండ్ ఇప్పుడు ఇక్కడ వీళ్ళు ఇచ్చే ఆఫర్ ఏంటంటే 3500.
3500.
చాలా డిజైన్స్ ఉన్నాయి ఇందులో.
కలర్స్ కూడా చాలా బాగుంటాయి, డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. స్టోర్కి వచ్చి తీసుకోండి, మీకు చూడండి, మీరు క్వాలిటీ చూసే తీసుకోండి, కానీ చాలా బాగుంది క్వాలిటీ అయితే.
క్లాత్ ఫీల్ అవుతారు. అవును, ఎందుకంటే ఇప్పుడు మార్కెట్లో కన్ఫ్యూజ్ అవుతున్నారు కదా,
మా దగ్గరే ఉన్నాయి 1400 ఉన్నాయి మా దగ్గర, 2500 ఉన్నాయి, 800 1800 ఉన్నాయి.
అవి కూడా ఉన్నాయంట
కాకపోతే ఇది క్వాలిటీ చూసి తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది, మంచి క్వాలిటీ.
అట్లా.
4500 మేము నిన్నటిదాకా సేల్ చేసిన ప్రైస్ కూడా 4500. ఈ రోజే ఆఫర్ పెట్టారు, మనకి 3500లో వస్తుంది.
నెక్స్ట్ వన్ చూద్దామండి.
లేటెస్ట్ డిజైన్ ఒక్కసారి చూడండి, కలర్ కూడా చాలా బాగుంది. కనకాంబరంకి గ్రీన్ మ్యాచింగ్ అనమాట.
మంచి బాటిల్ గ్రీన్,
ఇక్కడ కూడా ఆల్ ఓవర్లో మనకి ఎలిఫెంట్స్ ఇచ్చారు, జింకలు ఇచ్చారు, అట్లా మీనాకారి వీవింగ్తో వచ్చాయి.
అదే ఎలిఫెంట్స్ మీద డిజైన్ ఇచ్చారు చూడండి,
ఎలిఫెంట్స్ మీద
డిజైన్ ఇచ్చారు కదా, మంచి డిజైన్
ఏనుగు అంబారి ఏది మనకి వేస్తాం కదా క్లాత్ అట్లాంటిది.
మంచిగా ఉంది. అందుకే దాని వల్లనే లుక్ ఎక్కువ కనిపిస్తుంది. ఏనుగు వల్ల చీరకు లుక్ వచ్చింది.
అదే మీనాకారి బ్లౌజ్ ఇది
చీర మొత్తం ఆల్ ఓవర్ స్టార్టింగ్ నుంచి ఇదే
అయితే ఎండింగ్ వరకే ఉంటుంది అనిపించు. ఇంకొకటి ఏంటంటే ఇందులో కలర్స్ ఉన్నాయి.
మనకి కలర్ చార్ట్. ఇంతసేపు అన్ని మనం డిజైన్లు చూసాం కదా, ఇందులో మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్స్. ఇంకా నేను వెతకలేక చాలా తక్కువ కలర్స్ తెచ్చాను, వెతుకుతే ఇంకా మస్తు ఉంటాయి.
బాగుంది, లైట్ కలర్. ఆహా, కలర్స్ కూడా చాలానే ఉన్నాయంటండి.
నేనే కొన్ని కలర్స్ తెచ్చాను, అంటే 12 కలర్స్ ఉన్నాయి ఒక డిజైన్లో.
ఓ ఆహా,
నార్మల్గా నేను ఒక 8 తెచ్చాను అంతే, 7-8 కలర్స్ తెచ్చాను అంతే.
చాలా బాగున్నాయి. అంటే డిజైన్ కొత్తగా ఉంది కదా, ఈ మీనాకారి హైలైట్ చేసేసరికి ఇంకా బాగా కనబడుతుంది. ఇప్పుడు కాస్ట్ ఎంత?
మంచిగా కనిపిస్తుంది. వీటి కాస్ట్ వచ్చేసి మనకి 1 శారీ తీసుకుంటేనేమో 2300 పడుతుంది, 2 శారీస్ తీసుకుంటేనేమో 3800 పడుతుంది.
ఓకే ఓకే, ఒక్క చీర అయితేనేమో 2300 అంటండి.
ఆఫర్
అదే రెండు చీరలు తీసుకుంటే 3800కి 2 శారీస్.
800కి 2 శారీస్ వస్తాయి.
ఇది ఇంకొక డిజైన్. ఇప్పుడు దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి.
ఇది కూడా కొత్త డిజైన్.
ఇది ఆఫ్ వైట్కి చాక్లెట్ బ్రౌన్ ఇచ్చారు. బ్లౌజ్
బ్లౌజ్ శారీ మొత్తం ఇది. దీంట్లో మళ్ళీ కలర్ చార్ట్
కలర్స్ ఇదండి కలర్స్.
మంచిగా ఉన్నాయి. పిస్తా గ్రీన్ విత్ చాక్లెట్ కలర్.
ఇది కూడా కొత్త డిజైన్.
అన్ని కొత్త డిజైన్లే, కొత్త డిజైన్స్ కాబట్టి ఇన్ని రోజులు ఆపం.
వెయిట్ చేయించి మరీ చూపిస్తున్నారు.
చాలా బాగున్నాయి మేడం శారీస్ ఇవి చూడండి. ఇవి ఏవి తీసుకున్నా అంతే, మనకు 1 శారీ అయితేనేమో 2300, 2 శారీస్ తీసుకుంటే 3800.
38 సేమ్ ఆఫర్లో ఇంకొక డిజైన్.
చాలా మంది ఈ డిజైన్ చూపించి అడుగుతున్నారు, చాలా మంది అడిగారు కూడా స్టోర్కి వచ్చి డిజైన్లో జిగ్జాగ్ మనకి పోచంపల్లి టైప్ లాగా ఉంది కదా, ఆ శారీస్ కావాలని చెప్పి అడిగారు.
ఆహా,
చాలా బాగుంది చూడండి.
ఇదండి.
ఇదైతే స్పెషల్ ఆఫర్లో ఉంది మేడం. శారీ మొత్తం ఇదే. దీంట్లో మళ్ళీ కలర్స్ అంటే సిమిలర్ కలర్స్ ఉంటాయి, మీరు చూసుకోవచ్చు. డిజైన్ అన్ని ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. బయట ఇది 2535 అట్లా ఉంది శారీ. మనకి ఇది సేమ్, ఇది సింగిల్ శారీ అయితే 2300, 2 శారీస్ అయితే 3800 రూపీస్కి తీసుకోవచ్చు.
అదే ఆఫర్ విన్నారు కదా, ఒక్క చీర తీసుకుంటే 2300కి ఇస్తారంట.
ఆఫర్.
అదే మనం రెండు చీరలు తీసుకుంటే మంచి ఆఫర్ ఉంటుంది, 3800 రూపీస్.
ఇన్ని చీరలు తీసుకోవచ్చు. 3, 4, 5 ఇంకా డిజైన్స్ ఉన్నాయి ఇందులో, ఆ డిజైన్స్ కూడా తీసుకోవచ్చు. నేను కొన్ని డిజైన్స్ మాత్రమే చూపించాను.
నెక్స్ట్ వెరైటీ అండి. ఇంకా ఇవి
ఇది కూడా రేషంలోనే మనకి చూడండి సెల్ఫ్, అంటే మనకి మీనాకరి లేకుండా శారీస్ అన్ని.
మీనాకారి లేకుండా కూడా అడుగుతారు కదా, అలాంటి వాళ్ళ కోసం ఈ డిజైన్స్.
చాలా మంది, కొంతమంది అన్ని పూలు పూలు ఉన్నాయి మాకు వద్దు అని అంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం.
అవునవును,
ఇది బ్లౌజ్,
ఇది బ్లౌజ్ సెల్ఫ్ వీవింగ్ కూడా వచ్చింది.
మొత్తం శారీ అంతా ఇది
ఇప్పుడు వితౌట్ మీనాలోనే చాలా కలర్స్ డిజైన్స్ ఉన్నాయి, ఒకసారి అవి కూడా చూద్దాం.
వితౌట్ మీనాలో చూపిస్తాను. ఇది అమ్మవారి స్పెషల్ కలర్. ఈ కలర్ చూసినప్పుడల్లా బోనాలకి తీసుకుంటే బాగుండు అన్నట్టు వస్తుంది.
తీసుకుంటారులే, ఇంకా ఐడియా వచ్చేసింది అందరికీ, కలర్స్ కూడా చూపిస్తున్నాం కాబట్టి.
కలర్స్ అయితే చాలా బాగున్నాయి మేడం. ఇందులో కలర్స్ డార్క్ కలర్ కావాల్సిన వాళ్ళకి dark colours, light colour, red చూడండి, చాలా మంది రెడ్ అడుగుతారు.
సేమ్ ఇవేంటంటే ప్యూర్ లుక్ వచ్చేస్తుంది.
సేమ్ అలాంటి శారీస్ ఇవన్నీ మనకి మంచి కలర్ చార్ట్.
ఇప్పుడు వీటి కాస్ట్ ఎట్లా ఉంటుంది?
ఇవి వచ్చేసి మనకి నార్మల్గానైతే మనం సేల్ చేసే ప్రైస్ 2800. ఇప్పుడు మనకి ఆఫర్లో 2250 రూపీస్కే వస్తుంది.
ఆఫర్ ప్రైస్ అండి 2250 rupees.
250 రూపీస్ మాత్రమే.
Free shipping, cash on delivery కావాలన్నా కూడా ఉంటుంది.
COD ఉంటాయి. మనకి శారీసే కాదు మేడం, మన స్టోర్లో మనకి హాఫ్ శారీస్ కూడా ఉన్నాయి. ఇప్పుడు బోనాల ఫెస్టివల్కి చాలా మంది హాఫ్ శారీస్ వేసుకుంటారు కదా, మస్తు హాఫ్ శారీస్ ఉన్నాయి మన దగ్గర, వచ్చి తీసుకోవచ్చు.
అవును.
వీలైతే పాసిబుల్ వీడియో కూడా చేపిస్తాను. మంచి half sari collections, kids wear, men's wear అన్నీ ఉంటాయి. సికింద్రాబాద్లో కూడా ఉంది స్టోరు, అక్కడికి కూడా వెళ్ళొచ్చు.
ఇంకా
ఇంకొక వెరైటీ ఉంది, అది కూడా చూపించేస్తాను. ఇక ప్యూర్ కుప్పడం శారీస్ మేడం ఇవి మనకి చూడండి, మొత్తం శారీ మొత్తం డిజైన్ చాలా బాగుంటుంది డిజైన్.
బాగుందో డాలర్ బూటా, పికాక్ కలర్ కూడా మంచి పింక్కి లెమన్ ఎల్లో ఖడీ బార్డర్, చాలా బాగుంది.
ఇది బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది మనకి, చాలా బాగుంటుంది చూడండి. శారీ మొత్తం డిజైన్ ఉంటుంది, ప్యూర్, ఇది ఇమిటేషన్ కాదు, మనకి ఇమిటేషన్లో లేవు కూడా, ఈ ప్యూర్ కుప్పడమే చూపిస్తున్నాను. దీంట్లో మంచి కలర్ చార్ట్ ఉంది. బ్రోకెట్లో కావాలన్నా ఉంది మనకి, చెక్స్లో కావాలన్నా ఉంది, ప్లెయిన్లో కావాలన్నా ఉంది. దీంట్లో పోచంపల్లి డిజైన్ కూడా ఉంది మనకి.
ఓకే, పోచంపల్లి డిజైన్స్ కూడా ఉన్నాయంట.
అంటే పోచంపల్లి డిజైన్స్ అంటే ఇట్లా పోచంపల్లి బార్డర్స్ ఇలా చూడండి, రివర్స్ చూపిస్తున్నాను నేను.
సరే చూద్దాం. బార్డర్ ఇలా చూడండి, మస్టర్డ్ ఎల్లో, మస్టర్డ్ ఎల్లో అండి, బాగుంది చీర.
మస్టర్డ్ ఎల్లోకి కాంబినేషన్ కూడా బ్లాక్ ఇచ్చారు చూడండి డిఫరెంట్గా. దీంట్లో కలంకారీ డిజైన్స్ కావాలన్నా కూడా ఉంటాయి మేడం మనకి. దీంట్లోనే కలంకారీ,
చూసారా ఇలా ఇది.
ఇలా కలంకారీ డిజైన్స్. ఇది కూడా బాగుంది చూడండి కలర్ కాంబినేషన్. నార్మల్ అయితే ఇవి మనకి మనం బయటనైతే మీకు ఈజీగా 7000, 8000, 9000 వరకు, అంటే ప్యూర్ కదా మనకి అంత ఉంటుంది ప్రైస్. ఇప్పుడు ఇవి మనకి 50% ఆఫ్లో ఉన్నాయి.
ఓకే,
ఏ శారీ తీసుకున్నా కానీ 3000 రూపీసే పడుతుంది. ఏ శారీ అయినా తీసుకోండి 3000 రూపీస్ మాత్రమే.
3000లో అంట ఏ చీర తీసుకున్నా కూడా. శాంపిల్కి ఒక 5-6 మాత్రమే మనకి చూపించారండి, చాలా ఉన్నాయి ఇంకా స్టాక్ చాలా ఉంది.
ఐదారు చూపించాను, చాలా క్వాంటిటీ ఉంది, స్టాక్ చాలా ఉంది. ఇదిగో ఇవన్నీ శారీస్
ఇందులో ఏదైనా కూడా, ఏ డిజైన్ అయినా కూడా
జస్ట్ 3000 రూపీస్ మాత్రమే.
3000లో తీసుకోవచ్చు. సూపర్ ఉన్నాయి, బాగున్నాయి.
చాలా బాగుంది కదా, అదిరిపోయింది ఆఫర్ ఈసారి.
సో చూసారు కదా ఇలా అన్నమాట. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయండి, ఇంకా అవన్నీ కూడా ఆఫరే, కాకపోతే అన్నీ ఒకే వీడియోలో చూపించలేం కాబట్టి. అండ్ ఈ చీరలు ఇప్పుడు వీడియోలో చూపించడం మీరు ఆన్లైన్ ద్వారా తీసుకోవచ్చు, స్టోర్కి వచ్చైనా కూడా తీసేసుకోవచ్చు. ఎస్పెషల్లీ ఆషాఢం సేల్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. మీరు అంబికా వెడ్డింగ్ మాల్కి ఒక్కసారి వచ్చేసేయండి. స్టోర్ వచ్చేసి రామ్ నగర్లో ఉంటుందండి, ఈజీగా రీచ్ అయిపోవచ్చు. ఇంకేమైనా చెప్తావా సీనా?
ఇంకా స్టోర్కి వస్తే అదొకటైతే చెప్పగలుగుతా, ఇంకా చాలా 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 డిజైన్స్ ఉన్నాయి
అదే ఎందుకంటే క్రౌడ్ కూడా చాలా ఉన్నారు స్టోర్లో. సో ఆఫర్స్ అన్నీ కూడా మీరు చూసుకోగలుగుతారు.
చాలా.
Thank you so much Haseena. And ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.